ఒక్కసారి ఈ విధంగా పాలకూర ఫ్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అంత మంచిగా వస్తుంది అనమాట పాలకూర ఫ్రై. టేస్ట్ అయితే సూపర్ ఉంది, అసలు బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel.
ఇక్కడ నేనైతే రెండు కట్టలు అయితే యూస్ చేస్తున్నా. ఇవైతే రెండు ఇరవై రూపాయలు అండి రెండు కట్టలు. ఇట్లా మంచిగా పైన మొత్తం తీసుకొని పైకి కొద్దిగా కట్ చేసి పెట్టుకోవాలండి. నీళ్ళల్లో అయితే వేసేయాలి కట్ చేసి. నిదానంగా చేసుకోవాలండి. ఆకుకూరలు మొత్తం ఒకేసారి కట్ చేసి వేసేస్తే దాంట్లో ఏమన్నా ఆకులు కానీ లేదా పురుగులు గట్లా ఉంటే కర్రీలోకి వెళ్ళిపోతాయి. సో ఇట్లా ఒక్కోటి ఒక్కోటి నిదానంగా తీసుకోవాలి. పాలకూర అయితే ఎంత ఫ్రెష్గా అనిపించిందో, చాలా బాగుందండి. చూసారా ఎంత బాగుందో. దీంట్లో వాటర్ కంటెంట్ అయితే ఫుల్గా ఉందండి. అసలు బాగా నచ్చింది. తోటకూర కంటే పాలకూర బాగా నచ్చింది ఆ రోజు. బాగా ఫ్రెష్గా అనిపించి ఇంకా పాలకూరే తీసేసుకున్నాను నేనైతే. ఇది చపాతీలోకి అయితే టేస్ట్ అయితే సూపర్ ఉందండి. బాగా సైడ్ డిష్కి అయితే చాలా బాగుంది. పప్పులోకి అయితే అదిరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. వీడియో మాత్రం ఫుల్గా చూడండి. మధ్యలో ఒక టిప్ అయితే షేర్ చేశాను, ఎండింగ్ వరకు చూడండి, సరేనా? ఇదిగోండి, ఆకుకూరలు ఎప్పుడైనా కానీ ఇట్లా రెండు మూడు సార్లు బాగా కడగాలండి. అప్పుడైతే ఆకుకున్నటువంటి ఇసుక అనేది పోతుంది అనమాట. బాగా నీట్గా కడిగిన తర్వాత రెండు మూడు సార్లు ఇట్లా కొద్ది కొద్దిగా తీసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. ఇట్లా మొత్తం అంతా కట్ చేసేసుకోవాలి. చూసారా, ఇదిగోండి కట్ చేసేసాను. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తారండి. ఇదిగోండి కొద్దిగా తాలింపు దినుసులు, అట్లాగే ఒక మూడు ఎండుమిరపకాయలు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి తాలింపు దినుసులు కూడా వేసుకుని వేపుకోవాలి. అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు సన్నగా ఇరిపి వేసేసుకోవాలండి. ఇంకా అంతే, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇవి వేసి బాగా వేపుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పాలకూర కూడా మొత్తం వేసేసుకోవాలండి. అసలు నిజంగా కర్రీ ఏమన్నా వచ్చిందండి, అంత టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇప్పుడు దీంట్లోకి one and half table spoon అయితే ఉప్పు వేసుకోవాలండి. వాటర్ అనేది చూడండి ఎంత ఫాస్ట్గా అయితే దిగిపోయినాయి, ఎంత ఫుల్గా వచ్చినాయి వాటర్. అసలు నిజంగా ఇంత కంటెంట్ ఉందండి వాటర్ కంటెంట్ పాలకూరలో. చూసారా పక్క సైడ్కి ఎట్లా వచ్చినాయో. ఒకసారి తిప్పుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూసారా, వాటర్ అనేది ఇంకా ఊరుతున్నాయండి, అంత బాగున్నాయి అన్నమాట. తిప్పేసుకొని మూతెట్టేసుకోండి. మధ్య మధ్యలో తిప్పుతూ అయితే ఉండండి, వాటర్ అనేవి బాగా ఎగిరిపోవాలి. అప్పుడైతే పాలకూర ఫ్రై చాలా బాగుంటుంది. నాకు కూడా ఇదివరకు అసలు పాలకూర ఫ్రై అంటేనే నచ్చేది కాదు, ఇప్పుడు బాగా నచ్చేసిందండి. మొన్న పాలకూర ఫ్రెష్గా తీసుకుని వండుకునేసరికి చాలా టేస్టీగా ఉంది, యమ్మీగా కూడా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my channel. అట్లాగే నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి.